Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోసు మరియు డీటెయిల్స్ సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మా ఛానల్ ద్వారా అన్ని రకముల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయండి. దాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను కొత్తగా అప్లోడ్ చేసే వీడియోస్ అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియోకి వెళ్ళే ముందు వీడియోని అయితే లైక్ చేయండి. ఓకే, మరి వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఈ బండి గురించి చెప్పాలంటే 2001 మోడల్ మారుతి సుజుకి కార్ అండి. ఈ కారు ఇంజన్ కండిషన్ పరంగా జబర్దస్త్ కండిషన్లో ఉందని అయితే ఓనర్ చెబుతున్నారు. బండికైతే ఒక 1000 రూపాయల పని కూడా ఏమీ లేదు, మొత్తం చేపించే ఉన్నదనైతే ఓనర్ చెబుతున్నారు. చాలా అంటే చాలా అద్భుతంగా ఉందని అయితే చెబుతున్నారండి. బండి ఇంజన్ కండిషన్ పరంగా చాలా అంటే చాలా బాగుంది. ఎటువంటి రిపేర్లు అయితే ఏమీ లేవు. కాకపోతే పేపర్ వ్యాలిడిటీ అయిపోయాయి మొత్తం. 2001 మోడలు, కేవలం అంటే కేవలం 35,000 రూపాయలు చెప్తున్నారండి ఓనర్ వచ్చేసి. 35,000. ఇదేమి ఫిక్స్ అమౌంట్ అయితే కాదండి. మీరు బండి దగ్గరకు వెళ్ళి బండి చూసుకొని రేట్ అనేది మాట్లాడుకోవచ్చు, తగ్గుతారు. 35,000 రూపాయలు చెబుతున్నారు ఓనర్ వచ్చేసి. బండి ఇంజన్ వచ్చేసి ఫుల్ కండిషన్ ఇంజన్ అని అయితే చెబుతున్నారు. ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మన హైదరాబాదు లోకల్లోనే ఈ బండి ఉన్నది ఫ్రెండ్స్. హైదరాబాద్ లోకల్లోనే ఈ బండి ఉన్నది. కేవలం అంటే కేవలం 35,000 రూపాయలు మాత్రమే. ఫుల్ కండిషను, 2001 మోడలు మారుతి సుజుకి బండి అండి. 1000 రూపాయలు కూడా పని అయితే లేదని చెబుతున్నారు. బండి అడ్రస్ వచ్చేసి హైదరాబాద్ అండి. ఈ బండి తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఓనర్ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్కి కాల్ చేసి మాట్లాడి పేపర్స్ అన్నీ చెక్ చేసుకొని వెహికల్ తీసుకోండి. వెహికల్ అమ్ముడుపోతే టైటిల్లో నుంచి ఓనర్ ఫోన్ నెంబర్ తీసేయడం జరుగుతుంది మరియు బండి అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ బండికి అయితే లైఫ్ అయితే అయిపోయింది. 2001 మోడల్ కనుక లైఫ్ అయితే అయిపోయింది, ముందే చెప్తున్నాను ఫ్రెండ్స్. 30,000, కేవలం 30,000కి ఇచ్చేస్తారు ఫైనల్గా. 35 చెప్తున్నారు, 30,000కి అయితే ఇస్తారు. మీరు వెళ్ళి మాట్లాడుకుంటే ఇంకేమైనా తగ్గే అవకాశం ఉండొచ్చు friends. Thank you for watching friends. మరొక వీడియోతో కలుద్దాం.